అందరికీ నమస్కారం. నిన్న వచ్చిన ఆంధ్ర రాష్ట్ర ఫలితాల పైన యావత్ ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశం మొత్తం శ్రీ నారా చంద్రబాబు నాయుడు వైపే చూడడం, ఒక తెలుగోడుగా ఒక ఆంధ్ర రాష్ట్రంలో జన్మించిన ప్రతి ఒక్క తెలుగోడు కూడా ఈరోజు గర్వంతో కాలర్ ఎగరేసుకొని బతికే విధంగా మనం రానున్న రోజుల్లో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిని చూడబోతున్నాం. అందరూ అనేవాళ్ళు దేశ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు చక్రం తిప్పారు, చక్రం తిప్పారు అని. అప్పుడు వయసు రీత్యా కూడా మాకంతా వయసు తక్కువ. ఈ రానున్న రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఖచ్చితంగా ప్రపంచం చూసే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రాన్నే కాదు భారతదేశానికి కూడా కావాల్సిన సలహాలు, సూచనలు వారు ఈ ఎన్డీఏకి కన్వీనర్ కావడం కూడా మనందరికీ తెలుగు వాళ్ళకి, మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతో గౌరవంతో గర్వంతో తలెత్తుకొని తిరిగే విధంగా మా తెలుగుదేశం పార్టీ అధినాయకులు ఈరోజు ఆ స్థానంలో ఉండడం మనందరికీ కూడా ఎంతో గర్వకారణం.
భారీ
చిత్తూరుకి మీరు హామీలు ఇచ్చారు.
భారీ మెజార్టీ గెలిపించారు.
ఖచ్చితంగా ఏదైతే నా నియోజకవర్గ ప్రజలు నాకు మద్దతు తెలిపారో, నేను ఏవైతే హామీలు ఒక ఎమ్మెల్యేగా నేను చెప్పానో వాటితో పాటు మా ముఖ్యమంత్రి గారు, మా తెలుగుదేశం పార్టీ ఏవైతే మేము మేనిఫెస్టోలో పెట్టి ప్రజలకు అందిస్తామన్నామో తక్షణమే రానున్న ఈ తొమ్మిదో తేదీ ప్రమాణ స్వీకారం తరువాత మంత్రివర్గం ఉంటుంది. తదనంతరం ఇమీడియట్గా ఏవైతే మేము హామీలు ఇచ్చామో వాటన్నిటిపైన కూడా సమగ్ర ఆలోచనలతో ముందుకు తీసుకుపోయే విధంగా మా ప్రణాళిక ఉంటుంది.